ప్రకృతి వ్యవసాయం శ్రీ సుభాష్ పాలేకర్ గారు కృషిలోకి వద్దాం. ప్రకృతి వ్యవసాయంలో ప్రధానమైనది దేశవాళీ ఆవు. ఈ ప్రకృతి వ్యవసాయం సంబంధించిన పుస్తకాలు భోజనం తర్వాత మీకు ఎవరైనా కావాలంటే అవి ఆయన రాసిన పుస్తకాలు అవి అందుబాటులో ఉన్నాయి, మీకు అందజేస్తాను. ఇది ఒక అహింసా మార్గంలో జరిగే ఒక వ్యవసాయం. ఇది అద్భుతమైన జీవన కళ. స్వతంత్రం వచ్చిన తర్వాత మన పెద్దలు చేసిన తప్పేంటంటే వృత్తిపరమైన రంగాల్లోకి డాక్టరు, ఇంజనీరు, లాయర్ కింద గ్రామాల్లో మేధోవర్గం అనుకున్న వాళ్ళందరినీ బయటికి పంపించేసి గ్రామాలని ఖాళీ చేసటం. వ్యవసాయం అనేది ఉత్తమమైన కర్మ. ఆ ఉత్తమమైన కర్మని, వ్యవసాయాన్ని అధమం చేసి, వ్యాపారాన్ని మధ్యమం చేసి, ఉద్యోగాన్ని ఉత్తమం చేసి పంపించేశారు. రెండో తప్పిదం ఏంటంటే హరిత విప్లవాన్ని ఆనాడు మన దేశం, మన సంస్కృతి గురించి తెలియని వాళ్ళు పాలించటం వల్ల వాళ్ళ చేతుల్లోకి హరిత విప్లవాన్ని పంపించి ఆహార భద్రత అనే ఒక లేని భయాన్ని మనకి పుట్టించి మన భూమిని పాడు చేశారు. మనం హరిత విప్లవానికి ముందు మనది వ్యవసాయం అనేది ఒక జీవన కళ. హరిత విప్లవం తర్వాత అగ్రి బిజినెస్ అయింది మన వ్యవసాయం. వ్యవసాయాన్ని ఒక వ్యాపారం కింద అంటగట్టి ఒక రైతుని కన్జ్యూమర్గా చేశారు, ఒక వినియోగదారుని తయారు చేశారు. రైతు ఎప్పటికీ ఉత్పత్తిదారుడు, ఏది కొనకుండా ఇంకొక గ్రామం వైపు కన్నెత్తి చూడకుండా ఉపాధి కోసం బతికింది ఈ భారతదేశం. అలాంటి భారతదేశంలో ఆరు లక్షల గ్రామాలు ప్రతిరోజు పండగ వాతావరణంతో ఉండేది. అనేక రకాల చేతి వృత్తులతో ఏది కొనకుండా బతికింది భారతదేశం. ప్రతి గ్రామంలో అన్ని కళలు, అన్ని పంటలతో నిండింది ఈ భారతదేశం. మెకాలే అనేవాడు ఈ భారతదేశాన్ని వైపు చూడని నంతసేపు.
ఈరోజు హరిత విప్లవం ద్వారా ఇన్ని సంవత్సరాలు, సుమారుగా అరవై ఐదు డెబ్బై సంవత్సరాల తర్వాత మనం వెనక్కి తిరిగి చూసుకుంటే ఇన్ని రకాల కార్పొరేట్ హాస్పిటల్స్, ఇంత ఫార్మా ఇండస్ట్రీ ఈ భారతదేశంలో ఈరోజు అత్యంత ధనవంతులు ఎవరంటే ఫార్మా ఇండస్ట్రీ నడిపే వాళ్ళంటే ఈ సమాజం ఎంత రోగగ్రస్తమైందో మీకు అర్థమవుతుంది. మొట్టమొదటి సంపన్న సంపన్నులు ఎవరంటే ఈ రాష్ట్రంలో ఈరోజు మందులు తయారు చేసే అలోపతి కంపెనీల వాళ్ళు ధనవంతులు. అంటే మనం ఎలాంటి సమాజంలో ఉన్నామో చూసుకోండి. ఇంకా హరిత విప్లవం గొప్పదని మన ప్రచారం జరుగుతుంది. రెండో రంగం భూముల్ని చదును చేసి రాళ్ళు పాతి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు రెండో సంపన్నులు. ఇంకా భూమి ఎలా బతుకుది చెప్పండి? ఒక హిటాచి జేసీబీ వచ్చిన తర్వాత ఉన్న చిన్న చిన్న పొదల్ని చెట్లను కూడా తీసేసి రియల్ ఎస్టేట్ వాళ్ళు అనేక జీవులు, కీటకాలు ఆ చిన్న పొదల మీద ఉంటాయి. చూస్తా మిషను పెట్టి చదును చేసేసి బల్లపరుపు చేసేసి ఒక నీటి చుక్కని నిలవనివ్వకుండా, ఒక పక్షిని వాలనివ్వకుండా భూమిని ఇలా తయారు చేసి డబ్బు సంపాదించిన వాళ్ళు వీళ్ళు సంపన్నులు. ఒకప్పుడు భారతదేశంలో రైతు సంపన్నుడు. ఈ హరిత విప్లవం పరిచయం చేస్తే అధిక దిగుబడి ద్వారా అధిక ఆదాయం వస్తుంది కదా, మరి ఈ మాయ మాటలు చెప్పే కదా మరి మనకి ఇది పరిచయం చేశారు. మరి అధిక ధనవంతులు, అధిక దిగుబడి వస్తే అధిక ధనవంతులు ఎవరై ఉండాలి? రైతులే కదా. ఈ భారతదేశంలో విష రసాయనాలతో, హైబ్రిడ్ విత్తనాలతో పండించిన వాళ్ళల్లో అధిక ధనవంతులు ఇద్దరు పేర్లు చెప్పండి. ప్రకృతి వ్యవసాయంలో పాలెకర విధానంలో పది మంది రైతుల పేర్లు, సంపన్నుల పేర్లు నేను చెప్తాను. ఇద్దరు పేర్లు విష రసాయనాలతో పండించిన సంపన్నులైన రైతులు ఎవరున్నారా? లేరు. అధిక దిగుబడులు కాదు, అధిక మరణాలు జరిగినాయి. అధికులు వలసలు పోయారు, వృత్తి రంగాన్ని మానేశారు. హరిత విప్లవం మనకి ఎక్కడా మంచి చేయలేదు. అలా మన భూమిని, మన దేశీ విత్తనాన్ని, మన చేతి వృత్తుల్ని, మన సంస్కృతిని సర్వనాశనం చేసిన దాంట్లో మనం ఈ పరిస్థితికి తెచ్చుకున్నాం. అలాగే ఇంకొకటి వైట్ రెవల్యూషన్, శ్వేతక్రాంతి, కురియన్. మన దేశీయ ఆవుల సంతతినన్ని సంకరం చేసి మనల్ని ఇలా తయారు చేశారు. ఈ రెండు భారతదేశానికి చాలా ప్రమాదకరమైనవి. ఒక విత్తనాన్ని ఒక రైతుకి ఈరోజు నేను ఇస్తే ఇది పండించమని, ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం కృష్ణుడు కాలం నాటి విత్తనం, మహాభారత కాలం నాటి విత్తనం అంటే, రైతు రసాయనాలతో పండించే రైతు అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, ఈ విత్తనం నేను ఆడితే ఎంత దిగుబడి వస్తుంది? ఎంత కూర్చోపెట్టేశారు మన బుర్రల్లో. ఇన్ని సంవత్సరాలు, ఈ పద్నాలుగేళ్ల నా ప్రయాణంలో ఏ ఒక్క రైతు ఈ విత్తనం నేను పండిస్తే నాకు ఎంత ఆరోగ్యం వస్తుందని నన్ను ఇంతవరకు ఎవరు అడగలేదు. ఆరోగ్యం అక్కర్లేదు, డబ్బే అనుకుంటున్నారు. డబ్బుతో ముడిపెట్టేశారు మనకి. ఇప్పుడు మనందరికీ డబ్బులు విపరీతంగా కావాలా, విపరీతమైన మంచి ఆరోగ్యం కావాలా? ఏది కావాలి మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో? డబ్బులు కావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఆరోగ్యం కావాల్సిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కదా? అందరూ చేతులు ఎత్తారు. మరి ఈ ప్రాధాన్యత మనం ఇన్నాళ్ళు ఇదే మోస పద్ధతిలో ఇలా గడిపేసుకుంటూ వెళ్ళిపోతే ఎట్లా? ఒక్క పాలేకర్ అనే ఆయన చెప్పిన పాఠాన్ని చెప్పి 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 నేనే నాకే అవకాశం ఇచ్చారు. ఐదు సార్లు ఆరు సార్లు నేనే హైదరాబాదులో ఆయన కార్యక్రమం చేసే అవకాశాన్ని ఆ కృష్ణ భగవానుడు కల్పించాడు. చెప్పిన పాఠమే మళ్ళీ వచ్చి చెప్తారు. ఇలా నలభై ఏళ్ళు ఈ భారతదేశం మొత్తం తిరిగాడు ఒకే ఒక మనిషి. ఎవరిస్తారండి నలభై ఏళ్ళు? నలభై ఏళ్ళు ఎవరైనా సమాజానికి సమయం ఇచ్చారా? మీరంతా ఇవ్వాలి. నెలలో కనీసం ఒక్క రెండు రోజులైనా ఉండి సమాజానికి మాట సాయం చేయండి, మాట సాయం చేయండి. డబ్బులు ఖర్చు పెట్టక్కర్లా, డబ్బులు అసలు అవసరం లేదండి. ప్రతిదానికి డబ్బులు అక్కర్లేదు. మాట సాయంతో బోల్డు పనులు అవుతాయి. మనస్ఫూర్తిగా మీరు మీకు తెలిసిన జ్ఞానాన్ని ఒక పది మందికి చెప్పండి. పది మందికే.
శిల్ప గారు ఎంత కష్టపడి, వంశీప్రియ గారు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇంత పెద్ద స్వామివారి ఆడిటోరియం. మరి మీరే ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చారు, ఎన్ని జిల్లాలు దాటుకుని వచ్చారు? భగవంతుడు మీకే అవకాశం ఇచ్చాడు మీ ద్వారా కొన్ని పనులు చేయటానికి. మరి చాలామందికి పోస్ట్ వెళ్ళింది కదా, నెలల తరబడి, రెండు నెలల్లో ఎప్పుడో పెట్టారు ఇది పోస్టు. మరి సమయానికి మీరే ఎందుకు వచ్చారంటే మీతో ఇది చేయిస్తున్నాడు కార్యం. అందుకనే మౌనంగా మీరు మీ పొలాల్లో చేసుకుంటాను అంటే ఈ ప్రకృతి వ్యవసాయం కుదరదు. మీరు మీ ఊరికి ఒక పాలేకర్ అవ్వాలి. మాట సాయం చేయకపోతే అట్లా భావాన్ని వ్యక్తపరిచే శక్తి భగవంతుడు మనకు మాత్రమే ఇచ్చాడు, మనకు మాత్రమే ఇచ్చాడు. జరిగిన నష్టం అపారం. అందుకనే చిన్న చిన్న మీరు చేసిన అనుభవాలు ఏవైతే ఉన్నాయో సాధన చేస్తూ ఉంటే పాలేకర్ గారి పుస్తకం తీసుకుని చదివి మరీ వినిపించి వాళ్ళని చైతన్యవంతులు చేయాలి. రోజులు గడిచిపోతున్నాయి, భయానకం చూస్తుంటే. అందుకనే మీ జిల్లాలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నెంబర్లు ఇందాకడ సేవ్ ఆఫీస్ నెంబర్ ఇచ్చాను. ప్రతి జిల్లాలో రైతులను తయారు చేశాం. కొన్ని చోట్ల మండల స్థాయిలో కూడా రైతులను తయారు చేశాం. ఇంకా గ్రామాల్లోకి వెళ్ళాలి, అది చాలా పెద్ద పని. మీకు ఇలాంటి పంటలు తిందాం అనుకున్నా, లేకపోతే చేస్తున్నప్పుడు ఏవైనా ఇబ్బందులు వచ్చినా సాంకేతికంగా చెప్పేవాళ్ళ కోసమైనా ఆ జిల్లా లిస్టు మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకుని వాళ్ళతో మీరు మాట్లాడుకుని మీరు మీరు కలిసి పండించిన పంటలు స్థానికంగా అమ్ముకోవటం, కలెక్టర్ గారిని ఇన్వైట్ చేసి, ఎందుకంటే ఐఏఎస్ వాళ్ళకి ఇలాంటి అంటే కొంచెం ఆసక్తిగా ఉంటుంది. ఒక బ్రాండ్ తయారు చేయండి, మీ జిల్లాకు ఒక పేరు, పూర్వనామం ఏదో ఉంటుంది కదా, ఆ పేరు పెట్టి ఒక బ్రాండ్ తయారు చేసి ఎక్కడికక్కడే అమ్మాలి, స్థానికంగా అమ్మాలి, నగరాలకు రావద్దు. ఇంధనాన్ని ఖర్చు చేసి మీ సమయాన్ని ఖర్చు పెట్టి ఎందుకు రావాలి ఇంత నగరానికి? మీ ఊర్లో తినేవాళ్ళు లేరా? ఉన్నారు. అవగాహన కల్పించుకోవాలి, మీరే చేయాలి. మొన్న విశాఖపట్నంలో ఐదు రోజులు భోజన పండగ అని చేసాం. సభల భోజన పండగ ఎందుకు చేసామంటే తినేవాళ్ళు పెరుగుతున్నారు, తిన్నాక కనెక్ట్ అవుతున్నారు. కానీ పండించే వాళ్ళు ఎవరు అనేది తినేవాడికి తెలియదు, తిందాం అనుకున్న వాడికి పండించేవాడు ఎవరో తెలియదు. వాళ్ళిద్దరిని కలపటమే ఆ వేది యొక్క, ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం. అలా మేము ఊహించలేదు, ఎనిమిది వేల మంది వచ్చారండి ఆ కార్యక్రమానికి ఐదు రోజుల్లో. మరి మార్పు అనేది మొదలైకపోతే ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు? అలాగే మీ జిల్లాలో కూడా ఒక మంచి పేరు పెట్టి భోజనాలు పెట్టండి అందరూ కలిసి. ఒక చిన్న విషయం చెప్తా, మీరు ఏదైనా ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలనుకోండి, బజార్లో ఒక షాప్ తీసుకోవాలి, దానికి రంగులు వేయాలి, ఫర్నిచర్ పెట్టాలి, లైట్లు పెట్టాలి, కౌంటర్లు పెట్టాలి. ఇవన్నీ కూడా వ్యాపారం జరిగినా జరగకపోయినా ఫస్ట్ టైం ఇన్వెస్ట్మెంట్, అవునా కాదా? అవి వ్యాపారం జరిగితే సంతోషం, జరగకపోతే ఇవన్నీ లాస్. గోడకు సున్న వేస్తే ఎలాగ తిరిగి రాదు. ఇన్ని ఖర్చులు పెట్టుకుని ఒక వ్యాపారం చేసే ప్లేసు, దానికి ఒక పని వాళ్ళు, జీతము, రెంట్లు ఇవన్నీ ఉంటాయి. అదే మీ ఊర్లో పండించుకున్నవి మీరే మార్కెట్ చేసుకుంటాకి చిన్న టెక్నిక్స్. ఒకరోజు కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీ స్టాఫ్ అందరికీ భోజనం పెడతాను, నా పొలానికి రమ్మనండి. అలా ఎవరు అడగరుగా, మీరు అడగండి, వస్తారు. నా పొలానికి బోల్డు సార్లు వచ్చారు కలెక్టర్లు, మినిస్టర్లు వచ్చారు, అగ్రికల్చర్ మినిస్టర్ వచ్చాడు, మాతలు స్వాములు బోల్డంతమంది వచ్చారు. అలా మీరు పిలిస్తే వాళ్ళు వస్తారు, వాళ్ళతో పాటు సిబ్బంది వస్తుంది, మీడియా వస్తుంది. మీరేం చేస్తున్నారో అందరికీ అర్థమవుద్ది. ఆ రోజు మీరు భోజనం ఖర్చు అయితే అవ్వచ్చు, బజార్లో షాప్ పెట్టిన దాంతో కంపేర్ చేస్తే ఇది టెన్ పర్సెంట్ కూడా ఉండదు. ఇలా మీరు ఓన్ మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఎస్పీని పిలవండి, లేకపోతే ఎంఆర్ఓని పిలవండి, లేకపోతే బ్యాంక్ మేనేజర్ని పిలవండి. ఇవన్నీ చూసినాక ఒక స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి స్కూల్ పిల్లలకి ఒక అగ్రి టూరిజం అని చెప్పి మీ పంట పొలాలన్నీ చూపించి భోజనం పెట్టండి. ఒక ఒక నూట యాభై రెండు వందల రూపాయలు ఇలా పెడితే తప్పేం కాదు. ఆ రోజు ఆవులు దూడలతో ఇవన్నీ గడిపి వాళ్ళు ఒక అనుభూతి కలుగుద్ది. ఇది నరసింహారెడ్డి గారు చేస్తున్నారు ఇందూరు తిరుమలలో. ఇలా మనం మార్కెట్ చేసుకోవటం అనేది చాలా సులువైన పని. మీరు నిలబడి వ్యవసాయం చేస్తే మార్కెట్ అనేది సులువైన పని.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.